Hello hi friends, Swarnagiri టెంపుల్కి వెళ్తున్నాము మా మేడంతో పాటు. అంటే చాలా డేస్ అవుతుంది అనుకోని, సో టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని చాలా డేస్ అవుతుంది కానీ ఎప్పుడు కుదరట్లే. సో ఈరోజు వెళ్తున్నాం మేడం వాళ్ళతో పాటు. సో మా ఇంటి దగ్గర నుంచి లొకేషన్ అది చాలా బాగుంటుంది. కారు మొత్తం క్లీన్ చేసేసాను, క్లీన్ చేసేసాను. మేడం వాళ్ళు వస్తారు పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. సో ఇంకా లగేజ్ అంతా పెట్టేసి ఇంకా స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాలి. సో ఇప్పుడే ఫోన్ చేశారు, ఒక 2 మినిట్స్లో వచ్చేస్తామని చెప్పారు. సో వెయిటింగ్ అన్నమాట. స్వర్ణగిరి టెంపుల్ ఇది ఎంట్రన్స్ ఇదేనా? కొబ్బరికాయలు పట్టుకొని మొత్తం లైన్గా ఉన్నారు అందరూ.
ఎవరికి? నువ్వు చెప్పు, ఎవరికి వేరేది చెప్పు.
చాలా డెవలప్మెంట్ చేసారమ్మా, చాలా డెవలప్మెంట్ చేసారు అది.
కదా. గవర్నమెంట్ కదా, ప్రైవేట్.
ఓకే చెప్ప.
వచ్చేసిన మొత్తానికైతే స్వర్ణగిరి టెంపుల్కి.
వద్దమ్మా.
ఏమైంది బ్రో?
ఏం చెప్పాలి?
ఓ చాలా పెద్ద ఉందమ్మా టెంపుల్. అమ్మా ఎంత ఫేమస్ అమ్మా తెలంగాణలో.
మరేమనుకున్నా, రెండో తిరుపతి ఇది.
రెండో తిరుపతి అంటే ఈ టెంపుల్కి వెళ్తే తిరుపతికి వెళ్ళినట్టే ఇంకా.
అంతే మరి. అనంత పద్మనాభ స్వామి ఉన్నాడు, గణపయ్య ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే కట్టడానికి ఇది?
అవును.
అవునా?
3 సంవత్సరాలు టైం, 4 సంవత్సరాలు పట్టింది.
ఎంత 5 ఇయర్స్ 5 ఇయర్స్ పట్టిందా? 5 సంవత్సరాలు పట్టిందా గుడి కట్టడానికి?
మొత్తం మేము మంచిగా కట్టిండ్రు అక్కడ ఇక్కడ.
కానీ చాలా బాగుందన్న గుడి.
నైట్ చూడాలి, నైట్ ఇంకా లైటింగ్ మస్తుంటా నైట్.
అవును, అందుకే చెప్పాను
నైటా?
ఓ చాలా మస్తుంటా నైట్.
నైట్ చూడాలి కదా ఒకసారి.
నిజంగా.
నైటే చూడాలంటే చూస్తాంట, లైటింగ్తో మస్తు ఉంటా.
కానీ
మళ్ళీ ఒకసారి వద్దామా? నైట్
మళ్ళీ నైట్ వద్దామమ్మా
నైటే రావాలి,
5 గంటలకు బయలుదేరితే 6 గంటలకల్లా రావాలి.
నిన్న నైటే వద్దాం అనుకుంటున్నాక.
రావచ్చు.
నైటే చూడాలి. ఇంకా ఇంకా కాలే, ఇంకా ఇంకా
ఇంకా చాలా టైం పడుతుంది, అయినా పర్వాలేదు.
ఇంకా పూర్తిగా లేదు.
ఆహా, ఇంకా 5 సంవత్సరాలు పడుతుందంట.
ఇదంతా కలర్స్ వేయాలి కదా, వేస్తారో ఏదో.
ఇంకా 5 సంవత్సరాలు పడుతుందంట.
ఇక్కడ అలా ఇండ్లు ఉన్నాయంటే బాపనోళ్ళే.
మొత్తం వాళ్ళే ఉంటాయి మరి.
గంట ఉంది. ఇదల్లా పూజారులకు సంబంధించిందేమో మరి, అర్చకులది, ఇందులో పనిచేసే వాళ్ళది.
కార్ పార్కింగ్ అనుకుంటా
ఏమో చూడు ఎక్కడుందో మరి. పార్కింగ్ చూసి పెట్టి పైకి రా. ఆడేమైనా.
మొత్తం పార్కింగ్. మళ్ళీ అక్కడ మెయిన్ గేట్ నుంచి ఇక్కడ 1 కిలోమీటర్ రావాలి లోపలికి. మొత్తం పార్కింగ్. టెంపుల్ వ్యూ చూపిస్తాను చూడండి. టెంపుల్ వ్యూ ఇది. ఇది బ్యాక్ సైడ్ టెంపుల్. ఇది ఎంట్రన్స్ అక్కడ ఉంది. మనం పార్కింగ్లో ఉన్నాం కాబట్టి ఇటు నుంచి వచ్చాం. సో ఇది ప్రతిరోజు ఆఫ్టర్నూన్ రైస్ పెడతారంట ప్రసాదం.
టెంపుల్. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎందుకంటే మేడం వాళ్ళు కాలరా ఉన్నప్పుడు నేను తీసుకోలేకపోయా. స్వామివారి పాదాలు అంటాం కదా, వెంకటేశ్వర స్వామి పాదాలు, అవి ఆ పాదాల దగ్గరకు వచ్చేసినాము. చూపిస్తాను చూడండి. స్వామివారి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు అనమాట. వావ్, చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ రెడీ అవుతుంది అక్కడ బ్యాక్ సైడ్, ఇంకా కన్స్ట్రక్షన్ రెడీ అవుతుంది. ఇంకా 1 ఇయర్ అయితే హైలైట్ టెంపుల్. ఇంకొక 1 ఇయర్ అయితే సూపర్ టెంపుల్. మార్నింగ్ నుంచి ఫుల్ ఆకలేసింది. ఈ టెంపుల్ చూసిన వెంటనే ఆకలి మొత్తం చచ్చిపోయింది. సో టెంపుల్ అంతా బాగుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అటు సైడ్ ఉంది. నేను పార్కింగ్లో ఉన్నాను కాబట్టి are not allowed అంట. ఓన్లీ బయట చూసుకున్నాం చాలా అంతే. లోపల ఇంకా ఎలాగో ప్రతి ఒక్క టెంపుల్లో లోపలికి ఎవరిని అలౌ చేయనియరు అబ్బా యూట్యూబ్ వాళ్ళు. సో బయట చూసుకుంటే చాలు. ఎప్పటి నుంచో అనుకున్నాము టెంపుల్కి వెళ్దాం వెళ్దామని. ఈరోజు బయట వ్యూ ఇది చూసారా, చాలా బాగుంది కదా బయట వ్యూ. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. మా మేడం వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో, నేను టెంపుల్ లోపలికి వెళ్ళకుండా బ్లాగ్ తీస్తున్నా. ఇది ఎంట్రన్స్ అనమాట. అందరు ఫోటోలు తీసుకుంటారు, అందరు చాలా మంది ఉన్నారు పబ్లిక్. బాగుంది, మంచిగా ఉంది. చాలా మంది పబ్లిక్ వచ్చారు ఈరోజు. శ్రీకృష్ణ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేబీ ఒక 1 ఇయర్ అవుతుంది. ఇది తక్కువ కొంచెం జాగ్రత్త పిల్లలని, చిన్న చిన్న పిల్లలను బాగా చూసుకోవాలి అందరిని. ఏదో పక్కన వదిలేసి వెళ్ళిపోతారు అబ్బా అందరూ. ఏదో ఫస్ట్ టైం చూస్తున్నా. ఇదేదో కెమెరా పెట్టి రౌండ్ వేస్తున్నారు పబ్లిక్. ఇది బాగుంది. సేమ్ ఈయన మా తాతలా ఉన్నాడు. ఇది టెంపుల్. టెంపుల్ నేను గవర్నమెంట్ టెంపుల్ అనుకున్నా, కాదంట, ఒక ఆయన కట్టించాడంట. అసలు 5 సంవత్సరాలు పట్టిందంట టెంపుల్ కట్టడానికి. అసలు ఎన్ని కోట్లు ఉంటే ఇంత పెద్ద టెంపుల్ కడతారు కదా. నిజంగా గవర్నమెంట్ అనుకున్నా, చాలా పెద్దది. ఎన్ని ఉన్నాయి అసలు, చాలా అంటే చాలా పెద్ద, చాలా ప్లేట్స్ ఉన్నాయి. టేస్ట్ చూద్దాం. బాగుంది.